మన Multi Champలో ఇవాల్టి special evening tea time snack. అయితే ఈవినింగ్ tea time snack అంటే నమక్ పారే అనుకుంటున్నారు కదా? అవునండి, నమక్ పారేనే, కానీ కాస్త డిఫరెంట్ స్టైల్లో కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్స్ని యాడ్ చేస్తూ మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ స్నాక్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు సోంపు వేసుకొని వీటి రెండింటిని లో ఫ్లేమ్లో సన్నటి సెగ మీద చక్కగా ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, ఇవి లైట్గా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోనే 5 నుండి 6 ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుతూ ఈ విధంగా వేయించుకుందాం. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా. వేగిపోయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇలా వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పంచదార, చిటికెడంత పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకొని దీంతో పాటు ఈ స్నాక్కి మంచి ఫ్లేవర్ రావడానికి కాస్తంత ఇంగువ, అంటే సుమారుగా ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ పౌడర్ అనేది ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఈ విధంగా 300 గ్రామ్స్ వరకు మైదా పిండిని తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక దీనికి మంచి ఫ్లేవర్ కోసం కాస్తంత నల్ల జీలకర్ర, అదేనండి హిందీలో అయితే కలుంజీ అంటారు, ఇంగ్లీష్లో అయితే బ్లాక్ క్యూమిన్ సీడ్స్ అని కూడా అంటారు. ఇది లేకపోయినా సరే స్కిప్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. అదేవిధంగా ఇందులోనే కాస్తంత నెయ్యి, ఓకే, నెయ్యి లేకపోతే కరిగించిన బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దీన్ని చక్కటి డవ్ ప్రిపేర్ చేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, పిండిని సాఫ్ట్గా కలిపేసుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాదు, అలాగని మరీ గట్టిగా అయితే ఉండకూడదు. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. చూసారు కదా, 15 మినిట్స్ తర్వాత చక్కగా నాని ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక చిన్న బౌల్ని ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కాస్తంత పిండి చల్లుకొని పొడి పిండిని చపాతీ ఒత్తుకుంటాం కదా, ఆ విధంగా ఒత్తేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా చపాతీలా ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుందాం. నేనైతే ఈ విధంగా డైమండ్ షేప్స్లో అయితే కట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మనకి డైమండ్ షేప్స్ వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న అన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈ విధంగా మిగతా వాటన్నింటినీ రెడీ చేసుకుందాం. అయితే ఇవి చేసుకున్నంతసేపట్లో స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ని సిమ్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. అప్పటి వరకు ఆయిల్ కూడా వేడెక్కుతుంది, ఇవి కూడా రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ కాసేపు విడిచిపెట్టండి. విడిచిపెట్టగానే అవి అయితే వాటంటే what a చూసారా. ఇప్పుడు ఇలా ఈ విధంగా అంటూ ఉంటే అవి చక్కగా విడిపోతాయి. ఈ విధంగా విడిపోయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాస్త వేయించుకుందాం. చూసారు కదా, మంచి రంగు వచ్చాయి కదా వేగి. ఇప్పుడు జాలిగరిటతో ఈ విధంగా తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ చేశాక ఓ బౌల్లో వేసుకుందాం. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే వేయించుకున్నాం కదా. ఇప్పుడు వేయించుకున్న తర్వాత దీనిపైనుండి లైట్గా కారం, ఓకే. ఒకవేళ లేదు కారం అక్కర్లేదు అంటే చిన్నపిల్లలు తినేటట్టుగా ఉండాలంటే కనుక కారం చిలకరించుకుని పోయినా పర్లేదు. లేదు కొంచెం కారం తినేటట్టు ఉంటే బాగుంటుందంటే కనుక ఈ విధంగా కారం చిలకరించుకోండి. చిలకరించుకొని జస్ట్ ఒకసారి అన్నిటినీ ఈ విధంగా కలిపేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఈవినింగ్ tea time snack అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ఈ స్నాక్ని తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.